తెలంగాణలో రైతుల పంట మార్పిడి, మొక్కజొన్న వైపు మొగ్గు, సాధారణ విస్తీర్ణం రెండు లక్షల ఎకరాలకు తగ్గిన పత్తి సాగు. వర్షాభావ పరిస్థితులు, భారీగా పెట్టుబడులు పెట్టిన గిట్టుబాటు రాకపోవడం తదితర కారణాలతో పత్తి రైతులు పంట మార్పిడిపై దృష్టి సారించారు. ఎక్కువ మంది మొక్కజొన్న వైపు మొగ్గు చూపుతూ ఉన్నారు. దీంతో పత్తి తగ్గి మొక్కజొన్న సాగు భారీగా పెరుగుతుంది. రెండు వేల ఇరవై రెండులో ఐదు లక్షల ఎకరాల్లో, రెండు వేల ఇరవై మూడులో నలభై నాలుగు లక్షల ఎకరాల్లో, అదేవిధంగా గత ఏడాది నలభై మూడు ఎకరా లక్షల ఎకరాల్లో పత్తి సాగు చేశారు. ఈ ఏడాది ఇప్పటి వరకు ముప్పై ఆరు లక్షలు ఎకరాల్లోనే వేశారు. జూలై రెండో వారం వరకు కూడా సాధారణ సాగు విస్తీర్ణం ముప్పై ఎనిమిది లక్షల ఎకరాలు కాగా దానికంటే అంటే కంటే దాదాపు రెండు పాయింట్ జీరో త్రీ లక్షల ఎకరాలు తక్కువగా వేశారనమాట. ప్రస్తుతం సీజన్ మొత్తం అంచనా విస్తీర్ణం నలభై ఎనిమిది లక్షలు ఎకరాల్లో అయితే వేయాలంటే seventy four point two one శాతమే పంట వేశారు. పత్తి రైతుల్లో ఎక్కువ మంది మొక్కజొన్న సాగు చేస్తున్నారు. మక్కల సాగులో ఈ సీజన్లో భారీగా పెరిగిందనమాట. నిర్ణీత లక్ష్యం ఐదు లక్షల ఎకరాలు కాగా ఇప్పటి వరకు ఐదు లక్షలు దాటిపోయిందనమాట. రెండో రోజు అంటే జూలై రెండో వారం వరకు సాధారణ సాగు విస్తీర్ణము రెండు లక్షల ఇరవై ఆరు వేల ఎకరాల వరకు కూడా నిరుడు అయితే రెండు లక్షల నలభై ఐదు వేల ఎకరా నలభై ఐదు వేల ఎకరాల్లో వేయగా ఈసారి దానికంటే రెండింతలకైతే మించి సాగు అయితే చేస్తుండడం గమనార్హం. ఆదిలాబాద్, వరంగల్, సిద్దిపేట, కామారెడ్డి, నిజామాబాద్, కరీంనగర్, మహబూబాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, వికారాబాద్, మహబూబ్ నగర్ తదితర జిల్లాల్లో పత్తి స్థానంలో రైతులు మొక్కజొన్న అయితే వేశారు. సో ఈసారి సో పత్తి రైతులు ముఖ్యంగా పంట మార్పిడి అయితే చేయడం జరిగిందనమాట తెలంగాణని. సో మరిన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. ముఖ్యంగా చెప్పడం గల కారణం ఏంటంటే రైతులు పండించే పంటలు అనేది మొత్తం ఒకరు అందరూ ఒకేసారి మార్పిడి చేస్తే మళ్ళీ ధర అయితే తగ్గిపోతుంది. సో అందుకే మన ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.